Hi friends, Ravi Teja Harish Shankar వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న మూడవ చిత్రం mr bachchan. ఈ చిత్రం రెడ్ మూవీకి రీమేక్గా రిలీజ్ కాబోతుంది ఆగస్టు 15. రెడ్ మూవీ హిందీ మూవీ అన్నమాట. ఆ మూవీకి రీమేక్గా mr bachchan అయితే రిలీజ్ కాబోతుంది. అయితే ఈ చిత్రంపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. అయితే ఈ మధ్య కాలంలో సినిమాలో సర్ప్రైజ్ ఫ్యాక్టర్స్ బాగా వర్కౌట్ అవుతున్నాయి. ఈ విషయంపై డైరెక్టర్స్ అర్థం చేసుకుని ముందుగా ప్లాన్ చేసుకుంటున్నారు. కమర్షియల్ సినిమాలో ఈ ఎలిమెంట్స్కు ఎక్కువ ప్రయారిటీ అయితే ఉంటుందన్నమాట. థియేటర్లో అదిరిపోయే రెస్పాన్స్ వచ్చే సీన్స్లో చేయడానికి మిగతా హీరోలు కూడా చాలా ఉత్సాహం అయితే చూపిస్తున్నారు. అయితే ఈ చిత్రంలో ఒక సర్ప్రైజ్ రోల్లో యంగ్ హీరో కనిపించబోతున్నారు. ఆ హీరో ఎవరో కాదు, siddu jonnalagadda. ఈ మేరకు జూలై 30న ravi teja siddu jonnalagadda మధ్య షూట్ అయితే జరగనుందట. ఆ ఎపిసోడ్ క్లైమాక్స్ లో వస్తుందట. అంటే క్లైమాక్స్ లో siddu jonnalagadda కనిపించనున్నారు. థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కిక్ మరీ పండటానికి harish shankar ఇలా ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి, సర్ప్రైజ్ రోల్లో నటిస్తున్న siddu jonnalagadda యొక్క రోల్ ఆడియన్స్ ని ఏ విధంగా ఆకట్టుకుంటుందో. ఇప్పటికే mr bachchan movie నుండి రిలీజ్ అయిన పోస్టర్స్ కానీ సాంగ్స్ కానీ ఆడియన్స్ ని అయితే బాగా ఆకట్టుకుంది. మరి చూడాలి, ఆగస్టు 15న రిలీజ్ అవుతున్న ఈ చిత్రం ఆడియన్స్ ని ఏ విధంగా ఆకట్టుకుంటుందో.